కూడా అదో పెద్ద డ్రామా. అది నిమ్మకాయ తీసి ఇలా గిరగిర తిప్పి కోస్తే అందులోంచి రక్తం వస్తుంది. ఎక్కడో ఎలా వస్తుంది? ఆల్రెడీ ఇంజక్షన్లు చేసి ఉంచుతాడు ఆ నిమ్మకాయని. ఒక ఆయన భూతాల రాజు గారు ఏదో పేరు, ఆయన పేరు ఒకసారి సువార్తలో కలిశాడు ఆయన. అండి ఆ పాస్టర్గా ఇప్పుడు సేవకుడు, ఒకప్పుడు భూతాలు వదలగొట్టుకోడంట, దెయ్యాలు వదలగొట్టుకోడంట. దెయ్యం ఉందో లేదో, చేతబడి ఉందో లేదో చెప్తానని చెప్పి కోడిని ఇలాగ దిగదుడిసి గంప కింద పెట్టగానే కోడి చచ్చిపోతే వీడికి చేతబడి చేసినట్టు, కోడి వీడికి చేతబడి లేనట్టు లెక్క అనమాట. మేము అడిగాం, సార్ మరి కోడి ఎలా చచ్చిపోతుంది? ఎలా చచ్చిపోతుంది పాస్టర్ గారు, నేనే చంపేస్తానండి దాన్ని అన్నాడు. ఎలా ఎలా చంపుతారు సార్ అంటే, ఏ లేదు, గిరగిర గిరగిర తిప్పి గంపలోకి దోసేటప్పుడు ఇక్కడ ఎక్కడోనంటే ఒక స్పాట్ ఉంటుందంట. ఆ స్పాట్లో దాన్ని కొడితే చచ్చిపోద్దంట. అది బాతుకి పొట్ట దగ్గర పట్టుకుని చచ్చిపోద్ది. అలాగే దీనికి ఏదో ఒక స్పాట్ ఉంటుంది, ఆ స్పాట్ మీద కొడతాడంటే టక్కున చచ్చిపోద్దంట. అది అదిలో గిలగిల్లాడి ఆ గంప కింద వేయగానే గిలగిల్లాడి చచ్చిపోద్దట. చచ్చిపోయింది కదా, చేతబడి చేశారంటే వాడు. అప్పుడు ఏం చేస్తారంటే ఒక నలభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఫీజు వసూలు చేస్తాడు. తిమోతి గారు ఏం ఫీజు వసూలు చేశాడా? రూపాయి తీసుకోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏసై సేవకుల లక్షణం అది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చెప్పేది ఏంటయ్యా అంటే, నీకు కష్టం కలిగినప్పుడు ఐగుప్తుకి వెళ్ళొద్దు, మంత్రాలకు వెళ్ళొద్దు, మంత్రతంత్రాల వల్ల నీకు కార్యం జరగదు. ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా నువ్వేం చేయాలంటే, నీవే నాకు దిక్కయ్యా, నీవే నాకు శరణయ్యా అంటూ దీనమ్మ ఎలాగొచ్చింది అందరూ రావాలి. అలాగా కొంతమందికి అవసరమైనటువంటి వైద్యం కంటే ఈ అనవసరమైన తాయెత్తులకి, మంత్రాలకి, యంత్రాలకి, తంత్రాలకి కొంతమంది దీని దేనికి వెళ్ళరు. అక్కడెక్కడో సిద్ధాంతి గారు ఉన్నారు, సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్తారు. ఏంటి తాగుడికి అలవాటు అయిపోయి బట్టి శ్రీని గారు అని ఇక్కడ మన ఏరుపల్లి దగ్గర బట్టి శ్రీని గారు, రామచంద్రపురం దగ్గర, త్రాగుడి వల్ల మొత్తం ఆస్తి అంతా నాశనం చేసేసి ఇంకేమీ లేకుండా సున్నా చేసేసాడంట. అప్పుడు ఆ సమయంలో ఇదంతా వాస్తు తేడా వల్ల అవుతుంది ఇలాగని చెప్పి వాస్తు కోసం సిద్ధాంతి గారిని తీసుకొస్తే సిద్ధాంతి గారు అన్నారంట, గుమ్మాలు తేడా పెట్టారు అందుకే అలాగే అయింది, గుమ్మాలు తవ్వేసి అక్కడ గుమ్మం ఇక్కడ, ఇక్కడ గుమ్మం అక్కడ అని మొత్తం అంతా చెబితే మొత్తం తవ్వు అడిగారంట నేను. దానికి మళ్ళీ ఇంకొక అప్పు చేయవలసి వచ్చిందంట. అయినా సరే ఈయన తాగుడు మానలేకపోయాడు, అయినా సరే పరిస్థితి అలాగే ఉంది బాధాకరంగా. అప్పుడు మళ్ళీ ఏం చేశారంటే ఇంకో సిద్ధాంతి గారిని తీసుకొచ్చారంట. ఆ సిద్ధాంతి గారు అన్నారంట, అసలు మీ పునాదులు వేసిన మట్టే సరైంది కాదు, శుభ్రం తవ్వేసి ఈ మట్టి అంతా బయట పడేసి కొత్త మట్టి వేయండి అన్నాడట ఆయన వచ్చి. మళ్ళీ దాని కొత్త అప్పు అయింది, ఈయన బతుకులాగే ఉందన్నమాట.
సిద్ధాంతుల వల్ల లేకపోతే తాయెత్తుల వల్ల పనులు జరగవు. ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఐగుప్తును ఆశ్రయించి ఐగుప్తుకి వెళ్తే ఎంత దారుణమైన పరిస్థితి, ఎంత గొప్ప అవమానం వచ్చింది తెలుసా, ఎంత భయంకరమైన అవమానం వచ్చింది తెలుసా. తన సొంత భార్యని పోగొట్టుకోవలసిన పరిస్థితి వచ్చింది, కానీ దేవుడు కాపాడుతూ వచ్చాడు. అబ్రహాము తన భార్య అయిన సారాయిని ఐగుప్తురాజు తీసుకెళ్ళిపోయాడు. తన సొంత భార్యను పోగొట్టుకునే పరిస్థితి, అవమానం పొందాడు. అక్కడ ఏముందో తెలుసా? పంపివేశారంట, నీవు వద్దురా బాబు, మా ఊళ్ళో ఉండొద్దని. పన్నెండో అధ్యాయం ఇరవై వచనం చదవండి.
మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి.
మరియు ఫరో అతని విషయమై పంపివేశారు. వద్దు బాబు, నీకు దన్నం, మా ఊళ్ళో ఉండొద్దు. ఏ నీ భార్యనేమో మా వాడు తీసుకెళ్ళిపోతే మీ దేవుడు మమ్మల్ని దంచేస్తున్నాడు, ఎందుకు బాబు నువ్వు మా దగ్గర ఉండొద్దని తోలేశారు. నేను ఒకటే చెప్తాను, దేవుని ఆశ్రయించిన వాడికి ఘనత, మనుషులను ఆశ్రయించిన వాడికి అవమానము. యెహోవాను ఆశ్రయించుట నరుల నమ్ముట కంటే ఎవరిని నమ్ముట? యెహోవాను ఆశ్రయించుట మేలు, ధన్యము. జీవితంలో సుఖదుఖాలను దేవుడు జతపరుచు ఉంచాడు. నీ కష్టకాలం రావచ్చు, దుఃఖం రావచ్చు, శ్రమ కలగవచ్చు, సంతోషం కలగవచ్చు. అన్ని పరిస్థితుల్లో దేవుణ్ణి ఆశ్రయిస్తూ రెండు వేల ఇరవై నాలుగులోనే కదా ఇరవై ఐదో సంవత్సరంలో కూడా దేవుని సన్నిధిలో ధీరులమే వీరులమే నడిచిపోదాం. అబ్రహాము జీవితంలో ఏర్పడిన తొట్టుపాటు, ఆ తొట్టుపాటులాగా మనం తొట్టుపడొద్దు. దేవుని వైపు చూస్తూ సాగిపో. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం.